హిందూ మహాసముద్రంలో అతిపెద్ద గొయ్యి రహస్యం ఇంకా వీడలేదు. అసలు సముద్రంలో గొయ్యి అన్నది వినడానికి విచిత్రంగా ఉంటుంది. సముద్రపు నీటిలో రంధ్రం. అవును, ఇది మిలియన్ల కొద్ది సంవత్సరాలకు ఒకసారి జరిగే అరుదైన పరిణామం. అయితే అక్కడి పరిస్థితులను చూసి శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. దీన్ని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ పరిశోధకులు కనుగొన్నారు. ఇంగ్లీష్లో దీన్ని gravity hole అని పిలుస్తున్నారు. gravity hole అంటే గురుత్వాకర్షణ బలహీనంగా ఉండటాన్ని సూచిస్తుంది. ఈ ఆకర్షణ తక్కువగా ఉండటం వల్ల ఈ ప్రాంత సముద్ర మట్టం తక్కువగా ఉంటుంది. ఇండియన్ ఓషన్ జియోడ్ అని పిలిచే ఈ రంధ్రం గురుత్వాకర్షణ శక్తుల కారణంగా సముద్ర మట్టం కంటే కిందకు కుచించుకుపోయింది. చల్లగా అధిక సాంద్రత ఉన్నవి కిందకు వెళ్తాయి. కానీ ఐఓజిఎల్ ప్రాంతంలో ఇలా జరగడం లేదు. ఎందుకు కారణం? ఆఫ్రికన్ లాడ్జ్ లో షియర్ వెలాసిటీ ప్రావిన్స్ నుంచి ఎగదన్నుతున్న వేడి ద్రావకమే కారణమని గుర్తించారు. ఈ వేడి తూర్పు వైపునకు మళ్లీ ఐఓజిఎల్ కిందకు వచ్చి ఆగుతుంది. ఇలా మల్లడం ఇండియన్ ప్లేట్లు వేగంగా కదలడంతో సాధ్యమవుతుందని, అందుకే ఈ ప్రాంతంలో గురుత్వాకర్షణ రంధ్రం ఏర్పడిందని నిర్ధారించారు. మిలియన్ల సంవత్సరాల క్రితం వేడి కారణంగా కరిగిన శిల ప్రవాహం వల్ల కూడా ఈ రంధ్రం ఏర్పడి ఉండవచ్చని పరిశోధకులు కనుగొన్నారు. వారు భూ ఉపరితలాన్ని అధ్యయనం చేయడానికి సిస్మోమీటర్లు అనే పరికరాల నుంచి డేటాను ఉపయోగించారు. అయితే హిందూ మహాసముద్రంలో ఇలాంటి ఒక గొయ్యి ఉంటుందని తెలిసి సామాన్యులు ఆశ్చర్యపోతున్నారు. దీనివల్ల ప్రపంచానికి ఏదైనా ప్రమాదం ఉందా అన్న విషయం గురించి శాస్త్రవేత్తలు చర్చించుకుంటున్నారు. నాలుగింట మూడు వంతులు నీరుగా ఆక్రమించుకున్న సముద్రాల గురించి ప్రపంచానికి చాలా తక్కువ మాత్రమే తెలుసు. ఇండియన్ ఓషన్, పసిఫిక్ మహాసముద్రం లాంటి అతిపెద్ద సముద్రాల్లో ఎన్నో మిస్టరీలున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఉదాహరణకు చూస్తే ఒక్క ఇండియన్ ఓషన్ కింద నలభై తొమ్మిది దేశాలు జలసమాధి అయ్యి ఉన్నాయని పరిశోధనలో తేలింది. ఏకంగా ఇన్ని దేశాలను పొట్టన పెట్టుకున్న మహాసముద్రాలను తలుచుకుంటేనే షాకింగ్ గా ఉంటుంది. ఎప్పటికైనా ఇవి బయటపడతాయా? పదకొండు వేల సంవత్సరాల క్రితం నాటిదని చెబుతున్న ద్వారకా నగరం అవశేషాలను సముద్రం నుంచి వెలికి తీయగలిగాం. ఆధునిక టెక్నాలజీల కారణంగా అక్కడి దాకా వెళ్లి చూడగలిగాం. అటు పాండిచేరి నగరం సమీపంలో అంటే ఓ ఐదు కిలోమీటర్ల దూరంలో సముద్రంలోనూ కొన్ని నగరాలు ఉన్నట్లుగా పరిశోధకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇండియన్ ఓషన్ పరిధిలో చాలా పెద్ద gravity hole బయటపడడం సంచలనం సృష్టిస్తుంది. అంత పెద్ద గొయ్యి అసలు ఎందుకు ఏర్పడింది అన్న విషయంపై శాస్త్రజ్ఞులు రకరకాల వివరణలు ఇస్తున్నారు. ఈ గొయ్యి ఏర్పడడం ద్వారా హిందూ మహాసముద్రం మానవాళికి చెబుతున్న సందేశం ఏంటన్న విషయాన్ని పరిశోధకులు లోతుగా పరిశీలిస్తున్నారు. భవిష్యత్తులో ఎలాంటి పెను ఉపద్రవాలు జరగబోతున్నాయన్న ఆందోళన కూడా ఉంది.
భారతదేశానికి దక్షిణాన పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో, అంటే కొచ్చిన్ నుంచి ఏడు వందల కిలోమీటర్ల దూరంలోని మాల్దీవులను దాటుకుని మరో ఐదు వందల కిలోమీటర్లు వెళితే అక్కడ ఈ అతిపెద్ద గొయ్యి కనిపిస్తుంది. ఆ గొయ్యిని పొరపాటున ఏ కంటైనర్ షిప్ దాటాలని ప్రయత్నించినా కనిపించకుండా పోయే ప్రమాదం ఉంటుంది. నేరుగా ఎర్త్ లోపల భాగంలోకి దూసుకుపోతుంది. దీన్ని బట్టి చూస్తే ఏం తెలుస్తుందంటే అక్కడ మరో బర్ముడా ట్రయాంగిల్ లాంటిదేనైనా ఏర్పడిందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. అయితే ఇప్పటికి మాత్రం శాస్త్రవేత్తలు దీన్ని gravity hole అని అంటున్నారు. దాన్ని గురించి విశదీకరిస్తూ వారేం చెబుతున్నారంటే, భూమి పై పొరల్లో మనం నివసిస్తున్నామని, ఇక్కడే అడవులు, ఎడార్లు, పర్వతాలు, నగరాలు, దేశాలు రూపుదిద్దుకున్నాయని చెబుతున్నారు. వీటినే మనం ఖండాలు అంటున్నాం. అయితే ఈ పొర కింద కూడా అచ్చం ఇలాంటి ఖండాలే ఉంటే, అంటే దేశాల కింద దేశాలు ఉండే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే మనం ఇప్పుడు జీవిస్తున్న ప్రాంతంలోనూ గతంలోనూ మానవాళి నివసించింది. అప్పుడు వారు నిర్మించుకున్న నగరాలు సముద్రాల్లో కలిసిపోయి ఉంటాయి. ఆ పైన మరో తరం మానవాళి ఇప్పుడున్న ప్రపంచాన్ని నిర్మించి ఉండవచ్చు అని వివరిస్తున్నారు. ఇలా ఏర్పడిన విధానాన్ని బ్లాబ్ అని అంటున్నారు. ఈ బ్లాబ్లను మహాసముద్రం పేరుతో జోడిస్తున్నారు. అంటే Pacific blob, African blob, Asia blob ఇలా చెబుతున్నవన్నీ ఒకప్పుడు మానవాళికి ఆవాసంగా ఉపయోగపడ్డాయి. ఇప్పుడు జల దిగ్బంధనంలో ఉన్నాయి. ఇవి ఏదో నాటికి మళ్లీ బయటకు వస్తాయా, వస్తే ఏ శక్తి కారణంగా వస్తాయి అన్న కోణంలో పరిశోధనలు జరుగుతున్నాయి. ఇప్పుడు గొయ్యి ఏర్పడిన ప్రాంతం కుంచించుకుపోతూ ఉంటే మరోవైపు సముద్రం ఉప్పొంగుతుందన్న విషయం ఆందోళనకు కారణమవుతుంది. ఒకవైపు అంటార్కిటికా వద్ద గ్లోబల్ వార్మింగ్ కారణంగా మంచు కరుగుతుండడంతో సముద్రం మట్టం పెరిగి తీర ప్రాంత నగరాలు ప్రమాదంలో పడుతున్నాయి. అటువంటిది gravity hole కారణంగా నీరంతా ఆ గొయ్యిలోకి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు తీర ప్రాంతాలు మళ్లీ బయటపడే అవకాశం లేకపోలేదు. gravity hole ఎంతవరకు ఉందో కూడా లెక్కలు తేల్చారు. మీకు తెలుసా, ఈ gravity hole దాదాపు ముప్పై లక్షల చదరపు కిలోమీటర్ విస్తీర్ణంతో ఏర్పడింది. మనం ముందు చెప్పుకున్న పెసిఫిక్ బ్లాబ్ ఏడు వందల కిలోమీటర్ల విస్తీర్ణం, ఆఫ్రికన్ బ్లాబ్ వెయ్యి కిలోమీటర్ల విస్తీర్ణంతో ఏర్పడ్డాయి. మరి ఇప్పుడు తాజాగా ఏర్పడిన ఆసియా బ్లాబ్ gravity hole ఏకంగా ముప్పై లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఏర్పడటం దేనికి సంకేతం అన్న ఆందోళనకు కారణమవుతుంది. ఈ ప్రాంతంలోనికి వెళ్ళి పెద్ద పెద్ద నౌకలు మునిగిపోవచ్చు, లేదా ఆ ప్రాంతంలోంచి వెళ్లే విమానం ప్రమాదానికి గురి కావచ్చని అంటున్నారు. ఇలా ఏర్పడిన gravity hole కారణంగా ఉన్న నగరాలు మునిగిపోవడం, మునిగిపోయిన నగరాలు మళ్లీ బయటకు రావడం జరుగుతుందని చెబుతున్నారు. ఈ విషయాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడులో సంవత్సరంలోనే శాస్త్రవేత్తలు బయటపెట్టారు. ఈ సిద్ధాంతం మేరకు ఏదో ఒక రోజున చెన్నై నగరం పూర్తిగా కనిపించకుండా పోనుందని చెబుతున్నారు. భారతదేశానికి దక్షిణాన చేరువలో ఏర్పడిన ఈ gravity hole కారణంగానే ఈ పరిణామం చోటు చేసుకోవచ్చని చెబుతున్నారు. ఈ రోజు వరకు సముద్రం లోతు గురించి ఎవరూ ఖచ్చితమైన సమాచారం ఇవ్వలేకపోయారు. అన్వేషకులు దాన్ని వివిధ మార్గాల్లో తెలుసుకోవడానికి ప్రయత్నించారు, కానీ విఫలమయ్యారు. అయితే ఎవరెస్ట్ పర్వతం నుండి బుర్జ్ ఖలీఫా వరకు ఎత్తైన భవనాలతో సహా కొన్ని సారూప్య అంచనాలు మాత్రం రూపొందించబడ్డాయి. విశ్వాంతరాలు ఎంత విశాలమైనవో మహాసముద్రాలు విషయము అంతే అంటారు.
నీటి ఒత్తిడి కారణంగా లోతుల్లోకి వెళ్లే సబ్మెరీన్లు ప్రమాదాలకు లోనవుతుంటాయి. మొన్నటి టైటాన్ సబ్మెరీన్ టైటానిక్ వద్దకు వెళ్లి పేలిపోయిన సంగతి మనం చూసాం. అంతరిక్షం ఎంత ప్రమాదకరమైనదో మహాసముద్రాలు అంతర్భాగం కూడా అంతే ప్రమాదకరమైనది. అగాధాలతో మనకు తెలియని మిస్టరీలు ఎన్నో ఉంటాయి. సముద్రాల అడుగు భాగంలో అగ్నిపర్వతాలు ఉంటాయి. విపరీతమైన వేగంతో ప్రవహించే నదులు కూడా ఉంటాయి. ఆ ప్రాంతంలో ఉద్భవించే ఉష్ణోగ్రతల కారణంగా భూమిపైన ఋతువులు ఏర్పడతాయని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పటి వరకు తెలిసిన విషయాల మేరకు మరియానా ట్రెంచ్ అనే ప్రాంతం అత్యంత లోతైన భాగమని గుర్తించారు. దీని లోతు పదకొండు వేల ముప్పై నాలుగు మీటర్లు, అంటే దాదాపు ఏడు మైళ్ళు. ఇక్కడ పీడనం ఉపరితలం కంటే ఇరవై ఆరు రెట్లు ఎక్కువ. ఇది చాలా వేగంగా మనిషి యొక్క ఊపిరితిత్తులను చింపివేయగలదు. మొన్న ప్రమాదానికి గురైన టైటాన్ ఇంప్లోజన్ కారణంగా లోపల ప్రయాణిస్తున్న ఐదుగురు ప్రయాణికులు నాలుగు మిల్లీ సెకండ్లలో కనిపించకుండా మాయమైపోయారని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి మనుషులు అంతంత లోతుల్లో పీడనాన్ని తట్టుకోవడం చాలా కష్టం. లోతుల్లోకి వెళ్ళేటప్పుడు సూర్యరశ్మి లేనప్పుడు ఈ భాగాన్ని మిడ్ నైట్ జోన్ అని కూడా పిలుస్తారు. ఈ లోతుల్లో మనం ఉపరితలంలో చూసే జలచరాలు ఇక్కడ చూడలేం. ఇప్పటి వరకు మనుషులు సముద్రం నుంచి ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల లోతుకు మాత్రమే చేరుకోగలిగారు. James Cameron Mariana Trench Challenger లోతైన భౌగోళిక యాత్రను చేశారు. అంతటి లోతుల్లో ఇంకా కనుగొనబడిన జాతులు చాలా విస్తారంగా ఉన్నాయి. దాని భాగాలు ఇప్పటి వరకు పది నుండి పదిహేను శాతం మాత్రమే కనుగొనబడ్డాయి. ఇప్పుడు హిందూ మహాసముద్రంలో ఏర్పడిన gravity hole కూడా అంతే. ఆ రహస్యం బయటపడేదాకా అదో మిస్టరీగానే మిగిలిపోతుంది.